Audio Jungle. Audio Jungle.
Welcome to PDR news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు ముద్దసాని కిరణ్ రెడ్డి. అనంతరం గ్రామ పంచాయతీ, పాల ఉత్పత్తి సహకార సంఘం, డైమండ్ యూత్, అంగన్వాడీ, మండల ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆవరణంలో మువ్వన్నెల జెండాను ఎగరవేశారు. అనంతరం మాజీ మత్స్య గిరిగుట్ట చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి తన సొంత నిధులతో నల్గొండ రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయక సహకార సంఘానికి కంప్యూటర్, ప్యాడ్ మిషన్, ప్రింటర్ను గురువారం పాల సెంటర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల సంఘం చైర్మన్ భిక్షాపతి, మాజీ సర్పంచ్ శంకరయ్య, మాజీ ఉప సర్పంచ్ నరసింహ, విష్ణుచారి, మాజీ పాల సంఘం చైర్మన్లు సురేందర్, సత్తయ్య, పాల సంఘ డైరెక్టర్లు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की जय! बोलो स्वతంత్ర భారత్ की जय!
రైట్. దిగురు, దిగుతారు, దిగురు ఇక. శంకర్ రానా.
స్వతంత్ర భారత్ కి, స్వతంత్ర భారత్ కి జోహార్ అమర వీరులకు.
గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాయే గాయే తవ జయ గాథా జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మొగిలిపాక గ్రామంలో అత్యంత వైభవంగా జెండా పండుగ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు మొగిలిపాక గ్రామంలో ఉన్నటువంటి పాల సెంటర్కు, నార్మల్ పాల సెంటర్కు మా తరపున రైతులకు ఈ ప్యాడ్ తీయడంలో ఇబ్బంది జరుగుతుందన్న విషయం ప్రస్తుత చైర్మన్ మన భీమనమైన భిక్షపతి గారు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయం తెలియగానే కంప్యూటర్ సిస్టమ్ ఒకటి, ప్రింటరు ప్లస్ ప్యాడ్కు సంబంధించిన మిషన్ కూడా ఈరోజు పాల సెంటర్కు ఇవ్వడం జరిగింది. రైతులందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో, వాళ్ళకి ఇబ్బంది కలుగుద్దనే ఉద్దేశంతో ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పాల సెంటర్కు అవి బహుకరణ చేయడం జరిగింది. ఈ రకంగా రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.